హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇంకోటేంటంటే మీరు చేసే కంటెంట్ ఏదైతే ఉందో ఇన్‌స్టాలో మీరు చేసేది, అది మంచి కంటెంటా?
హ్మ్.
స్క్రాప్ కంటెంటా?
మంచి కంటెంటే అన్న అది. మంచి కిందకే వస్తది.
ఎందుకు అందుకని మంచి కంటెంట్ మీరు బూతులు తిడుతున్నారు గదా!
అరే బూతులు తిడుతున్నా అంటన్నా. ఇప్పుడు ఎవడో వాడిని ట్రోల్ చేస్తున్నా అంటే వాడు వచ్చి పిచ్చిగా చేస్తేనే కదా నేను బూతులు తిడుతున్నా.
వాడిని ట్రోల్ చేస్తున్నారు గదా! ఆ!
వాడు మరీ గలీజ్గా వచ్చి చేస్తేనే, ఇప్పుడు నార్మల్గా ఉండి ఇట్లా చేయకరా భయ్ అని చెప్తున్నా, వెళ్ళిపోతున్నా. ఇప్పుడు స్వాగ్ గర్ల్స్ ఉంది, నేను తిట్టినా.
హ్మ్.
ఉమ్, నేను తిట్టినా స్వాగ్ గర్ల్స్ని దేనికోసం తిట్టినా? వాళ్ళు గలీజ్ మాటలు మాట్లాడుతుంది కాబట్టి నేను తిట్టినా.
హ్మ్.
ఒక ఆడపిల్ల ఆడపిల్ల లెక్క ఉండాలి.
హ్మ్.
వచ్చి మరి బడ్జెట్ తగ్గించి గలీజ్గా మాట్లాడితే ఇట్లనే ఉంటుంది మరి.
హ్మ్.
ఉమ్.
సో, వాళ్ళంటే చాలా మందున్నారు గదా ఇప్పుడు.
వాళ్ళ అందరినీ వేసుకుంటున్నా అన్న, వాని ఒక్క ఆమెనే నా టార్గెట్ కాదు. తర్వాత శ్యామానా సుమానా ఏమో పేరుంది, ఇద్దరు ఇద్దరు బక్కగా ఉంటారు, వాళ్ళైతే ఇంకా గలీజ్గా చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
తర్వాత శిల్ప అని చెప్పి ఆ అమ్మాయి, వీళ్ళందరినీ నేను వేసుకున్నానే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సనా వాళ్ళని వేసుకున్నా, మౌనికాని వేసుకున్నా, వీళ్ళందరినీ తిట్టినా కదా. ఇప్పుడు వాళ్ళు కనిపిస్తలేరు, ఆల్మోస్ట్ వాళ్ళు కనిపిస్తలేరు.
హ్మ్. అవును.
ఎందుకంటే వాళ్ళకి లైఫ్ అంటే ఏందో అర్థమైంది. ఇది నాలుగు రోజుల ఉంటుంది అంతే, నాలుగు రోజులు పబ్లిసిటీ ఉంటుంది, నాలుగు రోజులు ఫేమ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత బయటికి ఏడికి పోయినా వాళ్ళకి ఇజ్జత్ ఉండదు.
హ్మ్.
ఇదేమో అన్నం పెట్టదు వాళ్ళకి. వాళ్ళకి అర్థమయ్యేటట్టు అది చెప్పాలి మనం అంతే.
ఓకే. ఇంకోటేంటంటే ఇప్పుడు ఆయన, ఆయన పేరు లావుగుంటాడుగా బ్రో.
రసూల్పుర టింగ్ అదేంది వాని పేరు, రింకు రింకు హిపోపోటమస్.
రి రింకు. ఆ! <laughs>
అవునా, హిపోపోటమస్ లెక్కన ఉంటాడు సేమ్.
ఆ!
అది వేస్ట్ వాని గురించి మాట్లాడు.
దేనికని?
అది ఏందన్న వాడు, వాడు మనిషేనా అసలు?
ఆ!
నాకు తెలిసి అయితే వాడు ఎవరి దగ్గర పుట్టిండో కానీ
<laughs>
అంత గలీజ్ ఉంటాడు వాడు. ఆయన జుట్టు, ఆయన డ్రెస్సు, ఆ సేమ్ హిపోపోటమస్ లెక్క పంది లెక్క ఉంటాడు వాడు.
ఆ! ఆ!
దాంతో పాటు ఇంకోటి జుట్టు కలర్ వేసుకొని ఉంటుంది అమ్మాయి.
అవును. అమ్మాయి బక్కగుండిద్ది. ఇక్కడ దాకా షార్ట్‌లేసుకొనిద్ది.
ఆ, పాపం ఆ అమ్మాయి, ఆ, పాపం ఆ అమ్మాయిది అయితే ఘోరం.
దేనికని?
ఆ అమ్మాయి ఏదో వీడియో వైరల్ అయిందని చెప్పి పాపం.
ఆ! అంటే మనోడేనా గలీజ్ చేసింది అమ్మాయిని?
ಇಲ್ಲ ಇಲ್ಲ వాడు కాదు, వాడికంత సీన్ లేదు.
ఆ! <laughs>
అంటే అన్న ఇగో వీళ్ళు వీళ్ళంతా ఇగో మోడల్స్ అన్నట్టు. వీళ్ళకి ఎట్లా అంటే ఇక చిల్లరగా ఏముందన్న, ఇక చిల్లరగా వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి దెంగితే అట్లా, ఇంట్లోకి వెళ్ళి దెంగితే ఇట్లా అవుతారు.
ఆ! ఆ! హ్మ్.
వాడు వాడిని అవతారం చూసి అయితే మనం చెప్పొచ్చు వాడు ఎంత గలీజ్గా చేసిండో.
ఆ! కానీ బానే సంపాదిస్తున్నాడు గదా మనోడు. ప్రమోషన్స్ అయితే బీభత్సంగా చేస్తున్నాడు. ప్రమోషన్స్ గాని, ఇవన్నీ గాని.
అట్లనే ఇగో నా ప్రమోషన్స్ వస్తున్నాయి. ఇక చిల్లరగా వాళ్ళకి ఎట్లుంటుంది అన్న?
ఏదైతే ఇప్పుడు వాళ్ళు రిషి బ్యాచ్ ఉన్నారు గదా! ఏదైతే వాళ్ళు కంటెంట్ చేస్తారో యూట్యూబ్‌లో, అది ఏం కంటెంట్ బ్రో? ఇప్పుడు నాకైతే ఇప్పటిదాకా వాళ్ళ కంటెంటే నాకర్థం కాదసలు.
దానికి నాకు తెలిసి అయితే ఆహా, లేదన్నా నువ్వు చెప్తున్నావు దాన్ని కంటెంట్ అని, అది ఏ కంటెంట్ నువ్వు నాకు చెప్పు, నేను దానికి ఆన్సర్ నేను ఇస్తాను.
అసలు ఆ కంటెంటే నాకర్థం కావట్లా. ఫస్ట్ అసలు వాళ్ళు చేసే వాళ్ళు అసలు వన్ మిలియన్
అది ఫస్ట్ అది కంటెంటే కాదు, నాకు తెలిసినంత వరకు అది కంటెంటే కాదు.
హ్మ్. ఇప్పుడు ఆహ్, వన్ మిలియన్ సబ్‌స్క్రైబర్ ఎలా గెయిన్ అయ్యారో నాకు తెలీదు. ఆ వ్యూస్ కూడా అలాగే వస్తున్నాయి వాళ్ళు చేసే క ఆ!
చెత్త చెత్త ఏముందన్న, ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది, ఇక్కడ దాకా వేసుకుంటే ఎవరు చూడడు, ఇక్కడ దాకా వేసుకుంటే ఇక్కడ దాకా వేసుకుంటే ఇట్లా పోయి ఇట్లా ఏలు పెడితే చూస్తాడు, మీద వాటి పిసుకుతే చూస్తారు, అంతే.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమవుతుంది నెక్స్ట్ అని అదైతే ఉంటుందో ఎగ్జైట్మెంట్ అది వాళ్ళు చూడనీకి అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అదే చేసారు. Truth truth and dare game ఆడిర్రు, ముద్దులు పెట్టుకోవాలి కొత్తగా.
హ్మ్. హ్మ్.
పబ్లిక్ ఏంటంటే అరే అమ్మా ఇట్లా కూడా చేయొచ్చా అని చెప్పి పబ్లిక్కి కొత్త.
హ్మ్.
ఇది చూసే మన సిటీలో ఎవరు చూడడు నాకు తెలిసి, మొత్తం బయటనే.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు డిస్ట్రిక్ట్స్ బయట, ఆంధ్ర సైడు, అటు సైడు శ్రీకాకుళం, అటు సైడ్ మొత్తం అంతా వైరల్ అయిపోతుంది కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు శ్రీకాకుళం అని నేను తక్కువ చేస్తలేను వీళ్ళని.
హ్మ్. అవునవును.
ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మన సిటీ వాళ్ళకి కల్చర్ తెలుసు కాబట్టి ఓకే. బయట వాళ్ళు ఎవరైతే ఉన్నారో, విలేజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియదు, వాళ్ళకి కొత్తగా అనిపిస్తుంది.
అవును.
వీళ్ళు వీళ్ళు ఎట్లా కనిపిస్తారు అంటే అది తోపులు ఇల్లు అన్నట్టు ఉంటుంది. కానీ వీళ్ళు చేసేది చెత్త.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసినంత వరకు చెత్త ఇది.
ఓకే. ఇప్పుడు ఏదైతే మీరు ఒకటి ఇంకోటేంటంటే ఆ మనోడున్నాడుగా రాజు స్మైలీ డేంజర్ అది ఉందిగా.
పిచ్చి లంజ కొడుకాడు, వానికి ఎందుకు అంత ఫేమ్ కూడా నాకు తెలియదు. వానికి మాట్లాడడం danger Raju smiley one two త్రీయా వాడే కదా.
డేంజర్ రాజు స్మైలీ అని పేరుంది. ఆ! అవును. <chuckles> అదే. ఆ! సో, మనోడికి 'బిగ్ బాస్' పంపిస్తారా మీరు? అంటే నెక్స్ట్ దాంట్లో 'బిగ్ బాస్' వెళ్తాడా మనోడు?
దేనికి పంపిస్తారన్న బిగ్ బాస్ అంటే నాకు అర్థమవుతలేదు. అదే బిగ్ బాస్ అంటే బిగ్ బాస్ హౌస్ అంటే అంత చిల్లరగా కనిపిస్తుంది అన్న, నాకు అర్థమవుతలేదు.
ఆ!
ఈ చిల్లర నా కొడుకులను తీసుకొని ఆడ పెట్టేనికి
హ్మ్. ఇప్పుడు
బిగ్ బాస్ దేనికి పంపిస్తారన్న? వాడు ఏం చేసిండని పంపిస్తాడు?
అంటే మనోడు రైతుల గురించి చెప్తాడా ఏదో పెట్టాడుగా.
అని ముఖంలో మొడ్డ వాడు దేనికోసం చెప్పిండు అన్న వాడు?
ఆ!
చెప్పు, వాడు ఒక డైలాగ్ నువ్వు చెప్పు ఒకసారి. ఒకసారి నువ్వే ఆ డైలాగ్ ఇప్పుడు మాట్లాడాలని తెలియదు కానీ వాడు ఒక్క మాట్లాడే డైలాగ్ వాడు ఏం మాట్లాడతాడు వానికే తెలియదు.
హ్మ్. <chuckles>
ఇప్పుడు నేను కూడా మస్తు మాట్లాడుతున్నా, ఇప్పుడు నేను కూడా చేస్తున్నా, ఏం చేస్తున్నా, ఇప్పుడు సమాజంలో ఉన్న ఈ చెత్త నా కొడుకులు అందరినీ క్లీన్ చేస్తున్నా.
హ్మ్. అవును.
మరి నన్ను కూడా పంపిరు, మళ్ళీ నేను కూడా పోతా.
హ్మ్.
పల్లవి ప్రశాంత్ ఎట్లా పంపారు? పల్లవి ప్రశాంత్ ఏం చేసిండా నాకిరికి? ఏం చేయలే.
హ్మ్.
ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా చెప్పిన పల్లవి ప్రశాంత్ గురించి, మరి ఇంకేం చేసిండని?
అవును. సో, ఏంటంటే ఇప్పుడు మనోడు బాగా ఎలే హైప్ అవుతున్నాడు కదా! నెక్స్ట్ 'బిగ్ బాస్' హౌస్‌కి నా పేరు రావాలి.
ఎవరు?
రాజు స్మైలీ డేంజర్ అని.
వాడికి రాదు, వాడు పోడు.
హ్మ్. హ్మ్.
అది బిగ్ బాస్ షో అంటే పిచ్చకుండ షో అనా అది?
ఆ!
మరి
సో, ఈయన్ని చూసి చాలా మంది ఒక మోడల్స్, మోడల్స్ అంటున్నారు. ఒక యాక్చువల్ మోడల్ కూడా వాళ్ళు చెప్పుకోరు నేను మోడల్స్ అని.
మోడల్
యాక్చువల్ మోడల్స్. ఏదైతే వీరు ఫేస్‌బుక్ వే రాజు మోడల్ అని మోడల్, మోడల్ అసలు ఆ మోడల్‌కే వాల్యూనే తీస్తున్నారు కదా బ్రో వీళ్ళందరూ.
వాళ్ళు మోడల్స్ కాదన్న, వాళ్ళు మోడల్స్ మోడల్స్ అంటే దేన్ని అంటారు? అవును తీస్తున్నారు, చప్రిగాళ్ళు అంటారు కదా మోడల్స్ అని అర్థం.
చప్రి.
చప్రి చప్రిగాళ్ళే కదా అది మరి, వాళ్ళు చప్రిగాళ్ళు అంటారు అంతే.
ఆ! అవును. కలర్ హెయిర్స్ పెట్టుకొని ఆ! వాళ్ళందరూ
వాళ్ళని మోడల్స్ అన్నారు, చప్రి అంటారు నాకు తెలుసు నా భాషలో అయితే.
హ్మ్. మీ భాష చప్రి అని అంటారు.
బేకార్ చిల్లరగాళ్ళు, గాంజా గాంజా ఏమంటారు, గంజటి కొడుకులు అంటారు.
హ్మ్. వాళ్ళు మీరెప్పుడైనా ట్రోల్ చేసారా?
ఐడియా ఉందన్న?
తెలీదు. గంజేటి?
గంజటి కొడుకులు అంటారు అలాంటి వీళ్ళే వాళ్ళు.
ఆ! <chuckles> ఆ!
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.